తూర్పు దేశ జ్ఞానులు వారు చూసిన నక్షత్రం శిశువు ఉండిన చోటుకు మీదుగా వచ్చి నిలుచు వరకు వారు ముందు నడిచెను. వారు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులై ఇంటికి వచ్చి ఇంట్లోకొచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారం, సాంబ్రాణి, బోలము కానుకలుగా ఆయనకు సమర్పించారు. జ్ఞానులు హేరోదు రాజుకి ఈ విషయం చెప్పాలని అనుకుంటారు. కానీ తర్వాత స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే హేరోదు దగ్గరికి వెళ్ళవద్దని చెప్పి మరి ఒక మార్గంలో వారి దేశానికి తిరిగి వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత దేవుని దూత యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును చంపాలని యేసు కోసం వెతుకుతున్నాడని, కనుక మీరు వెంటనే లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తు ప్రాంతానికి పారిపోయి అక్కడ ఉండమని నేను మీకు తెలియజేసే వరకు అక్కడే ఉండమని చెప్పింది దూత. దేవుని దూత మాట ప్రకారం ఆ రోజు రాత్రే లేచి వాళ్ళంతా ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళారు. ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడే ఉన్నారు. ఆ జ్ఞానులు ఎన్ని రోజులైనా రాజు దగ్గరికి రాకపోవడం గ్రహించి సేవకులకు ఆజ్ఞాపించాడు. బెత్లెహేములోని అన్ని ప్రాంతాలలోని 2 సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసు గల మగపిల్లలందరినీ చంపించాడు. రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అని యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యం నెరవేరింది. హేరోదు చనిపోయిన తర్వాత యోసేపుకు దేవుని దూత కలలో ప్రత్యక్షమై శిశువును తల్లిని తీసుకుని ఇశ్రాయేలీయుల దేశానికి వెళ్ళమని చెప్తుంది. హేరోదు చనిపోయాడని చెప్తుంది. అలా వారు ఇశ్రాయేలీయుల దేశానికి వస్తారు. అప్పుడు రాజుగా హేరోదు కుమారుడైన అర్కెలాయ రాజుగా ఏలుతున్నాడని విని దేవుని మాట ప్రకారం నజరేతుకు వచ్చి నివసించారు.
నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు
ఇలా జరిగింది.